ఏ ఓవర్సీస్ ప్లేయర్స్ టూ సిఆర్తో రిజిస్టర్ చేసుకున్నారో చెప్తాను వినండి వాళ్ళ నేమ్స్. ఓవరాల్గా ఫార్టీ త్రీ ఓవర్సీస్ ప్లేయర్స్ అయితే రిజిస్టర్ చేసుకున్నారు టూ సిఆర్ బేస్ ప్రైస్తో. సో మెగా ఆక్షన్ అయితే ఓకే, కానీ మినీ ఆక్షన్లో చాలామంది దగ్గర డబ్బులు తక్కువగా ఉన్నాయి. కేకేఆర్ అండ్ సిఎస్కే దగ్గరే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. టూ సిఆర్ బేస్ ప్రైస్తో తీసుకున్నారంటే కొంతమంది రిస్క్లో ఉన్నట్టే. ఎవరు సోల్డ్ అవుతారు, ఎవరు అన్సోల్డ్ అవుతారో కూడా చూద్దాం. నెంబర్ వన్ క్యామరన్ గ్రీన్ పక్కాగా సోల్డ్ అవుతాడు ఈజీగా ten C R to fifteen C R. Next Steve Smith. Steve Smith కూడా ఈసారి సోల్డ్ అయ్యే ఛాన్సెస్ are very high. కానీ ఛాన్సెస్ ఎంత అంటే seventy thirty percentage, seventy percent అయ్యే ఛాన్సెస్ ఉంది. Next Jamie Smith. Jamie Smith two C R base ప్రైస్తో రిజిస్టర్ చేసుకున్నాడు, కానీ పక్కాగా సోల్డ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే Jamie Smith wicket keeper cum batsmen and కేకేఆర్కి డీసీకి ఇతని రిక్వైర్మెంట్ చాలా ఎక్కువగా ఉంది. Next Mujeeb Rahman two C R పక్కాగా అతను సోల్డ్ అవుతాడు. నెక్స్ట్ నవీన్ ఉల్ హక్, ఇతనైతే ఆఫ్ఘనిస్తాన్ బౌలరు, కొంచెం గౌతమ్ గంభీర్ హయామలో పెరిగాడు. So maybe chances are very high Naveen ul Haq.